హాయ్ ఫ్రెండ్స్, కాకరకాయ ఇలా ట్రై చేసి చూడండి, ఒక గ్రేవీ లాగా బాగుంటుంది. ఫస్ట్ కాకరకాయలని ఇలా కట్ చేసి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుని బాగా వేడెక్కాక దీన్ని కాకరకాయని ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, దాన్ని వేసి బాగా కలపెట్టుకుని కొద్దిగా దీంట్లో సరిపోయే ఉప్పు వేసి కాకరకాయ మెత్తపడేంతవరకు బాగా వేయించుకోండి. గోల్డెన్ కలర్ బ్రౌనిష్ కలర్ వచ్చేంతవరకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అదే నూనెలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి పోపు దినుసులు వేసి బాగా వేగాక కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసి కచ్చాపచ్చగా దంచి వేసి, ఆ తర్వాత 3 ఆనియన్స్ ఇలా నీట్ నీట్గా కట్ చేసి పెట్టుకుని వేసుకుని బాగా వాడినాక ఒక 2 టమాటాలు వేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి బాగా ఈ దీంట్లోనే కొద్దిగా ఉప్పు వేసిన తర్వాత ఒక 2 సార్లు కలబెట్టినాక ఆల్రెడీ మనం కాకరకాయని వాడ్చి తనిగా ఎత్తి పెట్టుకున్నాం కదా, ఆ కాకరకాయని మిక్స్ చేసి దీంట్లో కొద్దిగా పసుపు పొడి, దీనికి సరిపడా 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసి బాగా కలబెట్టుకోండి. కలబెట్టి ఒక మూత మూసి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా నూనెంతా పైకి తేలేంతవరకు బాగా వేయించుకోండి. వేయించుకుంటే ఒక గ్రేవీ కన్సిస్టెంట్కి వచ్చినాక దీనిలో కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసి బాగా కలబెట్టుకుని మూత మూసి అప్పుడప్పుడు కలయబెడుతూ ఉండండి, లేకపోతే అడగంటిపోతుంది. ఇలా నూనె పైకి తేలేంతవరకు కలయబెట్టుకున్న తర్వాత కొద్దిగా బెల్లం ముక్క వేసుకుని ఒక 5 మినిట్స్ బాగా వేపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కాకరకాయ గ్రేవీ రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.